హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజేష్. ఈ రోజు వీడియోలో మనం చూడబోతున్నాము Nellore జిల్లాలో ఉన్నటువంటి రామతీర్థం అండి. ఇక్కడ ఈ రామతీర్థంలో స్వయాన రాముల వారు శివలింగాన్ని ప్రతిష్ఠించినట్లయితే చెప్తారు. ఈ ఆలయానికి చాలా విశిష్టత అయితే ఉన్నది. నేను వీడియోలో అయితే వివరిస్తాను. అంతకంటే ముందు నా ఛానల్ అయితే లైక్ చేయండి.
అందరికీ నమస్కారం. ఈ రోజు వీడియోలో మనం చూడబోతున్నాము రామతీర్థం అండి. ఈ రామతీర్థం అనేది గూడూరు నుంచి దాదాపుగా ఒక అరవై ఐదు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. Nellore నుంచి ముప్పై నాలుగు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. సో నేనైతే రామతీర్థానికి అయితే బయలుదేరాను. మనకి Nellore నుంచి కావలికి వెళ్ళే హైవే మధ్యలో మనకి విడవలూరుకి వెళ్ళే దారి అయితే వస్తుంది. సో మనమైతే విడవలూరుకి వెళ్ళే దారిలో అయితే ఎంటర్ అవ్వాలండి. మనకి గూగుల్ మ్యాప్స్ పెట్టుకున్నట్లయితే కరెక్ట్గా మనకి రామతీర్థం వరకు అయితే గూగుల్ మ్యాప్స్ క్లియర్గా అయితే చూపిస్తుంది మ్యాప్ అనేది. సో నేనైతే విడవలూరు రూట్లో అయితే ఎంటర్ అయ్యాను. ఇక్కడ చూడండి, వర్షం అయితే వస్తుంది కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చుట్టూ పచ్చటి పొలాలు, మనకి ఈ రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఆ ఫీలే మామూలుగా లేదు. కాసేపు వర్షంలో ఉన్నటువంటి జర్నీ చూడండి, చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. మనమైతే అంటే రామతీర్థం అనేది బీచ్ దగ్గరలో ఉంది కాబట్టి మనకి ఆ వైబ్స్ కూడా వస్తాయి. ఇలాగే మనకి రామతీర్థంకి వెళ్ళినంత దూరం అంటే మనము ఒకసారిగా విడవలూరు వైపు వెళ్తుంటాం కదా, ఆ దారంతా ఇలాగే ఉంటుందండి. చుట్టూ పచ్చటి పొలాలతోటి ఇలా పచ్చటి చెట్లు, అందులో ఇట్లాంటి వర్షంలో అయితే మాత్రం నిజంగా చాలా బ్యూటిఫుల్గా అనిపించింది నాకైతే. సో మనమైతే Ramatheertham temple దగ్గరలో అయితే ఉన్నాము. ఫైనల్లీ మనమైతే రామతీర్థానికి అయితే వచ్చేసామండి. ఇక్కడ ఉన్నటువంటి ఆలయం పేరు శ్రీ కామాక్షి సమేత రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం అండి ఇది. సో మనమైతే ఇంకా ఆలస్యం చేయకుండా గుడి లోపలికైతే వెళ్ళిపోయి విషయాలు అయితే తెలుసుకుందాం. మనం ఈ ఆలయం లోపలికి వెళ్ళడానికి మనకి నాలుగు నాలుగు పక్కల నాలుగు ద్వారాలు అయితే ఉన్నాయండి. ఇదే అండి మనకి మెయిన్ ఎంట్రన్స్. సో ఇక్కడ మనకి మెయిన్ ఎంట్రన్స్ ఎదురుగా మనకి నంది విగ్రహం అయితే ఉంది. ఇక్కడ మనం గమనించినట్లయితే ఇది మెయిన్ ఎంట్రన్స్కి బయట బయట వైపు వ్యూ అండి. సో పక్కన చిన్న కాలువలాగా ఉంది. ఇంతకు ముందు మనకి ఈ ఆలయం వరకు సముద్రం అయితే ఉండేదని చెప్తున్నారు పూర్వకాలంలో. ఇక మనమైతే ఆలస్యం చేయకుండా ఆలయం లోపలికి వెళ్ళి ఆలయ చరిత్రను అయితే తెలుసుకుందామండి. ఇక్కడ మనము ఆలయం లోపలికి వెళ్ళే ముందు ఇక్కడ ప్రధాన ద్వారం దగ్గర విఘ్నేశ్వర స్వామివారు, అలాగే మనకి సుబ్రహ్మణ్య స్వామివారి విగ్రహాలు అయితే మనం దర్శించుకోవచ్చు ఎంట్రన్స్లోనే.
ఇక మనము విఘ్నేశ్వర స్వామి అలాగే సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకొని కొంచెం ముందుకెళ్ళినట్లయితే రాజగోపురం కిందన మనకి ద్వారానికి రెండు వైపులా ఇక్కడ అమ్మవారి విగ్రహాలు, అలాగే ఇటువైపు ఒకవైపు అమ్మవారి విగ్రహం, ఇంకొక వైపు శివయ్య విగ్రహం అయితే వీళ్ళు మలుచున్నారు. నిజంగా చాలా చాలా బాగా అనిపించింది అది చూస్తూ ఉంటే. ఇక మనము ఇక్కడ దర్శనం చేసుకొని కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మనకి ప్రధాన ఆలయం అయితే వస్తుందండి. ఈ ప్రధాన ఆలయంలో మనకి శివయ్యని అయితే దర్శించుకోవచ్చు. అదేనండి మనకి శ్రీరాముల వారు ప్రతిష్ఠించినటువంటి రామలింగేశ్వర స్వామి వారిని అయితే మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. అసలు ఈ ఆలయానికి ఈ ప్రాంతానికి ఆ పేరు ఎలా వచ్చిందనే విషయాన్ని ఇప్పుడైతే తెలుసుకుందాం మనం. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుల వారు సీతాన్వేషణ కోసము లంకకు పయనమైనప్పుడు ఎక్కడ సూర్యోదయం అయితే అక్కడ నిత్యము శివార్చన చేసేవారంట. అదే సమయంలో అంటే ఈ ప్రాంతానికి వచ్చే సమయానికి ఇక్కడ సూర్యోదయం అవ్వడంతో ఇక్కడ శివార్చన కోసము స్వామివారు సైకతలింగాన్ని ఏర్పాటు చేసుకొని సముద్ర తీరంలో అక్కడ స్వామివారికి పూజించడం అయితే జరిగిందంట. అందువల్ల ఇక్కడ ఉన్నటువంటి స్వామివారికి రామలింగేశ్వర స్వామివారు అనేసి పేరు రావడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి క్షేత్రము శ్రీరాముల వారి పాదస్పర్శతో పునీతమైనది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాన్ని రామతీర్థం అని అయితే పిలుస్తారు. ఇక ఈ ఆలయాన్ని గమనించినట్లయితే దీన్ని పద్నాలుగో శతాబ్దంలో పల్లవరాజులు అయితే నిర్మించారంట. ఈ ఆలయ నిర్మాణ శైలి అనేది మనకి గజపృష్ఠ ఆకారము, అంటే ఏనుగు కూర్చొని ఉంటుంది కదా వెనక భాగము, మనకి అలాగైతే కనబడుతుంది. ఇటువంటి నమూనా మనకి ఇంకో దగ్గర అయితే గమనించవచ్చు అండి. గుడిమల్లం గుడిమల్లము లో ఉన్నటువంటి శివాలయం కూడా మనకి సేమ్ ఇలాంటి ఇదే ఆకారంలో అయితే ఉంటుందండి. నేను ఆ గుడిమల్లం యొక్క ఆలయం యొక్క వీడియోని కూడా నా డిస్క్రిప్షన్లో అయితే ఉంచుతాను. ఎవరైనా చూడకపోయినట్లయితే వెళ్ళి చూడండి. నిజంగా చాలా చాలా బాగుంటుంది ఆ వీడియో కూడా. ఇక మనకి ఈ ఆలయం అనేది మనకి సముద్ర తీరానికి దగ్గరలో ఉండడం వల్ల ఈ పల్లవరాజులు నిర్మించినటువంటి ఆ పురాతన ఆలయం అనేది మనకి శిథిలావస్థకి చేరడం వల్ల పద్దెనిమిదవ శతాబ్దంలో ఇక్కడ పరిపాలిస్తున్నటువంటి జమీందారులు దీనిని పునర్నిర్మాణం అయితే చేశారంట. దాని తర్వాత మళ్ళీ రెండు వందల రెండు వేల తొమ్మిదిలో దీన్ని పునర్నిర్మాణ పనులు అయితే చేపట్టడం అయితే జరిగింది. ఇక ఇవే కాకుండా మనకి ఈ ఆలయం లోపల కామాక్షిదేవి అమ్మవారి ఉపాలయము, అలాగే మనకి విఘ్నేశ్వర స్వామి వారు, తర్వాత మనకి సుబ్రహ్మణ్య స్వామి వారి ఉపాలయాలు కూడా మనం దర్శించుకోవచ్చు లోపలే. సో మనకి లోపల ఈ నవగ్రహ మండపం కూడా అయితే ఉంది. ఇక మనం ఆలయం చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రహరీ గోడ మీద గమనించినట్లయితే ఇక్కడ జ్యోతిర్లింగ నమూనా యొక్క విగ్రహాలను అయితే ఉంచడం అయితే జరిగింది. అవి నిజంగా చాలా చాలా బాగా అనిపించిందని చూస్తూ ఉంటే నేను అవి అయితే ఇప్పుడు వీడియోలో అయితే చూపిస్తాను, చూడండి.
నేను వీడియో మొదట్లో చెప్పాను కదా, మనకి నాలుగు పక్కల నాలుగు ద్వారాలు అయితే ఉన్నాయని. ఇది కామాక్షిదేవి అమ్మవారి ఆలయానికి ఎదురుగా ఉన్నటువంటి ద్వారము. దీని నుంచి కొంచెం బయటికి వెళ్ళినట్లయితే మనకి ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం అయితే కనబడుతుంది. ఇక్కడ చిన్న కాలువలాగా ఉంది కదా, అదైతే ఉంది. ఇది మనకి దక్షిణం వైపు ఉన్నటువంటి ద్వారం అండి. ఇక్కడ చూడండి, ఇక్కడ శివయ్య విగ్రహం అయితే కనబడుతుంది మనకి. ఇక మనకి ఈ ఆలయం లోపల పిచ్చుకల సందడి అయితే చాలా చాలా ఉందండి. నేనైతే చాలా రోజులైంది ఈ పిచ్చుకలను చూసి, మా చిన్నప్పుడైతే చూసేవాడిని. బట్ ఈ ఆలయం దగ్గర అయితే చుట్టూ పిచ్చుకలు అయితే నిజంగా చాలా చాలా అయితే కనబడ్డాయి. ఇందాక నేను చెప్పాను కదా, ఇక్కడ ఉన్నటువంటి విఘ్నేశ్వర ఆలయం ఇది ఉపాలయం అండి, లోపలైతే ఉంటుంది. సో మనకి అటువైపు చూసినట్లయితే మనకి నాగ నాగదేవతల విగ్రహాలు ఉంటాయి. దాని తర్వాత మనకి ఇటువైపు వచ్చినట్లయితే సుబ్రహ్మణ్య స్వామివారి ఉపాలయం అయితే కనబడుతుంది. ఇదే మనకి స్వామివారి ఆలయము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది గజపృష్ఠ ఆకారంలో అయితే కనబడుతుంది. సో ఇక్కడ చూస్తున్నాం మనం, ఇక్కడ కనబడేది మనకి నవగ్రహాలు.
గుడి లోపలికి వీడియో అయితే అలా ఉండదండి. సో అందుకనే నేను లోపల స్వామివారిని అయితే చూపించలేకపోతున్నాను. ఇంకో విషయం ఏంటంటే మనకి ఇక్కడ ఆలయం యొక్క బయట అంటే గర్భగుడిని చూసారా, ఈ నమూనా చూడండి. మనకి ఇది ఒక దగ్గర ఉన్నటువంటి రిజంబ్లెన్స్ అయితే కనబడుతుంది. మనకి గుడి మల్లంలో కూడా ఇలాగే ఉంటుంది ఆల్మోస్ట్.
ఇక ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మరిన్ని ఇటువంటి వీడియోస్ కోసం please stay tune to my channel. Thank you for watching my video. Have a great day.